కొత్త రూఢకోట గ్రామ క్రీడాకారులకు నగదు బహుమతి. క్రీడలతో పాటు చదువు, సంస్కారం కూడా నేర్చుకోవాలని ఆత్మతృప్తి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు అంబిడి రాజయ్య అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా అల్లూరి జిల్లా పెదబయలు మండలం కొత్త రూడకోట గ్రామంలో 3 రోజుల పాటు నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా గెలుపొందిన జట్టుకు కిలగడ గ్రామస్తులు కీర్తిశేషులు అంబిడి అప్పన్న, సన్యాసి జ్ఞాపకార్థంగా అంబిడి కుటుంబ సభ్యులు 2000 రూపాయలు నగదు బహుమతిని బుధవారం క్రీడాకారులకు అందించారు. అంబిడి కుటుంబ సభ్యులకు కొత్త రూడకోట క్రీడాకారులు, గ్రామస్తులు దుస్సాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అంబిడి రాజయ్య మాట్లాడుతూ క్రీడల్లో బాగా రాణిస్తే ఎత్తైన స్థాయికి ఎదగగలమని ఆయన అన్నారు. క్రీడల్లో ఎవరైనా ప్రజ్ఞాశాలి అయి ఉంటే వారిని అందరూ ప్రోత్సహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబిడి కుటుంబ సభ్యులతో పాటు state commercial tax officer K Bonjubabu, గ్రామ ఉద్యోగులు ఎస్ నాగేశ్వరరావు, ఎస్ కొండన్న, కె సత్యం, మాజీ సర్పంచ్ సుబ్రహ్మణ్యం, ఆనందరావు, క్రీడాకారులు పాల్గొన్నారు.